హాయ్ అండి, నమస్తే. Welcome back to Uma Chethi Vanta. ఈరోజు మన వీడియోలో టేస్టీ అండ్ ముస్లిం స్టైల్లో దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నా. ఈ ప్రాసెస్లో కనుక చేస్తే చాలా చాలా సింపుల్గా అయిపోతుందండి. అలాగే సూపర్ టేస్టీగా ఉంటుంది. మసాలా ఫ్లేవర్తో గుమగుమలాడే టేస్టీ బిర్యానీ. అన్నం కూడా పొడి పొడిగా, చికెన్ ముక్క జ్యూసీగా, ఎంత తిన్నా కానీ ఇంకా తినాలనేలా మంచి రుచితో, ఆహా చూస్తేనే నోరూరిపోతుంది కదండి. చికెన్ దమ్ బిర్యానీ చేయాలంటే ఈ వీడియోని కంప్లీట్గా చూసి ఇంట్లో ట్రై చేయండి. ఇంట్లో అందరూ కూడా ఫిదా అయిపోతారు. మరి ఆలస్యం చేయకుండా ఈ టేస్టీ చికెన్ దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఈ చికెన్ బిర్యానీ కోసం నేను ఇక్కడ ముప్పావు కేజీ వరకు చికెన్ని తీసుకున్నానండి.
చికెన్ని రెండు మూడు సార్లు బాగా కడిగి తీసుకోండి. ఇప్పుడు చికెన్ని మ్యారినేట్ చేయడానికి మిక్సర్ జార్లోకి తొమ్మిది పది పచ్చిమిర్చిని తీసుకుందాం. ఇందులోనే పిడికెడంత కొత్తిమీర ఆకుని, పిడికెడంత పుదీనాను వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చిమిర్చి పేస్ట్ని చికెన్లోకి వేసుకొని, అలాగే రెండు టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి paste, one tablespoon garam masala, రుచికి సరిపడగా సాల్ట్, రెండు టేబుల్ స్పూన్ల కారం, ఒక నిమ్మకాయ చెక్కను పిండుకోవాలి. అలాగే ఒక కప్పు పెరుగును వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటినీ చికెన్కి బాగా పట్టేలాగా మొత్తం కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న చికెన్ ముక్కల్ని ఒక అరగంట వరకు పక్కన పెట్టుకోవాలి.
ఇప్పుడు మరొక పెద్ద గిన్నెను తీసుకోండి.
ఈ గిన్నెలోనే నేను రైస్ను ఉడికిస్తాను కాబట్టి ఇలా పెద్ద సైజు గిన్నెను తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి రెండు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకుందాం. గ్రామ్స్ వైజ్ చెప్పాలంటే ఒక వన్ కేజీ వరకు తీసుకున్నాను. ఇప్పుడు రైస్ని బాగా కడిగి తీసుకుందాం. ఇలా బాగా కడిగిన రైస్లోకి
రైస్ని ఎంతైతే తీసుకున్నామో దానికి డబుల్ అమౌంట్ వాటర్ని యాడ్ చేసుకోవాలి.
అంటే టూ గ్లాస్ రైస్కి ఫోర్ గ్లాస్ వాటర్.
ఇప్పుడు ఇందులోకి స్పైసెస్ని యాడ్ చేసుకుందాం. రెండు మూడు దాల్చిన చెక్క ముక్కలు,
రెండు మరాఠీ మొగ్గ, ఒకటి అనాస పువ్వు, ఆరు లవంగాలు, రెండు యాలకులు, రెండు బిర్యానీ ఆకులు, వన్ టేబుల్ స్పూన్ సాజీరా,
పదిహేను మిరియాలు, రుచికి సరిపడగా సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి.
నెయ్యి వేసుకోవడం వలన రైస్ అనేది పొడి పొడిగా వస్తుందండి. ఇలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత బియ్యాన్ని వెంటనే ఉడికించకుండా ఒక అరగంట పాటు నానబెట్టుకోవాలి.
మనకి ఎప్పుడైతే చికెన్ రెడీ అవుతుందో మరో పక్కన రైస్ని ఉడికించుకోవడానికి ఇలా రెడీ చేసి పక్కన పెడుతున్నాను. మీరు కూడా ఈ ప్రాసెస్లో చేస్తే చికెన్ బిర్యానీ చాలా ఈజీగా చేసేస్తారు.
ఇప్పుడు ఈ రైస్ గిన్నెను పక్కన పెట్టేసి ట్వంటీ థర్టీ మినిట్స్ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత
టూ త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యిని వేసుకోవాలి.
మీరు కావాలంటే నెయ్యి ప్లేస్లో ఆయిల్ అయినా యూజ్ చేయొచ్చండి. నెయ్యి అనేది పూర్తిగా కరిగిన తర్వాత రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని సన్నగా ఇలా పొడుగ్గా కట్ చేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. మంట అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ అనేవి ఇలా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత
ప్లేట్లోకి తీసుకుందాం. బిర్యానీలో ఈ ఉల్లిపాయ ఫ్లేవర్తో టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి.
ఈ విధంగా ఆనియన్స్ అన్నింటినీ పక్కకు తీసుకోవాలి.
ఇప్పుడు ఇదే ప్యాన్లోకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని తీసుకోవాలి.
ఇప్పుడు ఇందులోకి అన్ని స్పైసెస్ని తీసుకోవాలి.
మనం బియ్యం ఉడికించడానికి ఏ విధంగా అయితే తీసుకున్నామో
ఆ విధంగా తీసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కాస్త ఫ్రై అయిన తర్వాత
మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకున్న చికెన్ని తీసుకుందాం.
ఇలా చికెన్ని తీసుకున్న తర్వాత హై ఫ్లేమ్లో
ఒక రెండు నిమిషాలు ఫ్రై చేయాలి.
ఇలా కలుపుతూ రెండు నిమిషాలు బాగా ఫ్రై చేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి మరొక ఐదు నిమిషాలు ఆయిల్లోనే చికెన్ని బాగా ఉడకనిద్దాం. వేరొక స్టవ్ పైన మనం ముందుగా నానబెట్టి పక్కన పెట్టుకున్న రైస్ని పెట్టి ఉడికించుకుందాం. ఐదు నిమిషాల తర్వాత చూడండి,
చికెన్లో నుంచి వాటర్ అనేవి ఎలా ఊరాయో.
ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం.
అలాగే ఇందులోని మనం ముందుగా ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్ని ముప్పావు వంతు వేసుకోవాలి. ఒక పావు వంతు మిగిల్చి మిగతావన్నీ ఇందులో యాడ్ చేయండి. మీకు చికెన్లో కొంచెం వాటర్ తగ్గాయి అనిపించుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసి చికెన్ని ఉడికించుకోవచ్చు. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టి మంటను లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చికెన్ని ఉడికించుకోవాలి. వేరొక పక్క పెట్టుకున్న రైస్ కూడా ఉడుకుతుందండి. రైస్ అనేది సెవెంటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుంది. చికెన్ కూడా ఒక ఎయిటీ పర్సెంటేజ్ ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి కలుపుకోవాలి. చికెన్ అనేది ఒక ఎయిటీ పర్సెంటేజ్ కుక్ అయిపోయిందండి. పక్కకు తీసేసుకుందాం. రైస్ కూడా చూడండి, ఈ విధంగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు బిర్యానీని దమ్ చేయడానికి ఒక పెద్ద మందపాటి గిన్నెని తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని తీసుకొని మొత్తం ఒకసారి స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఒకసారి స్ప్రెడ్ చేశాక ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించిన రైస్ని జాలిగంటతో తీస్తూ ఇందులోకి యాడ్ చేసుకుందాం.
ఇలా సగం వరకు రైస్ని తీసుకుని స్ప్రెడ్ చేసుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, కొంచెం పుదీనా ఆకుని ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. అలాగే మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. బిర్యానీ అనేది కొంచెం కలర్ఫుల్గా రావడం కోసం ఇలా కలర్ని కానీ లేదంటే కుంకుమ పువ్వును కానీ కలిపి ఇలా వేసుకోవాలి. అలాగే ఒకటి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని కూడా యాడ్ చేయండి. ఇప్పుడు దీనిపైన మనం ఉడికించి పక్కన పెట్టుకున్న చికెన్ని వేసుకుందాం. ఇలా మొత్తం చికెన్ అలాగే మొత్తం గ్రేవీ అంతా స్ప్రెడ్ చేస్తూ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన కూడా మిగిలిన రైస్ని జాలిగరిటతో తీస్తూ చికెన్ పైన వేసుకోవాలి. ఇలా మొత్తంగా రైస్ని యాడ్ చేసిన తర్వాత మళ్ళీ దీనిపై నుండి ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకోవాలి. అలాగే కొత్తిమీర, పుదీనా ఆకుల్ని తీసుకోండి. మళ్ళీ ఒకటి రెండు స్పూన్ల వరకు నెయ్యిని తీసుకుందాం. అలాగే కొంచెం పైనుండి కలర్ వాటర్ని వేసుకుందాం. ఇప్పుడు దీనిపై నుండి పావు టేబుల్ స్పూన్ గరం మసాలాను ఇలా స్ప్రెడ్ చేసుకుందాం. చివరిగా మనం రైస్ ఉడికించేటప్పుడు వాటర్ని తీస్తాం కదా, రెండు టేబుల్ స్పూన్ల వరకు ఈ ప్లేస్లో ఇలా యాడ్ చేయండి. దీని వలన రైస్ అయినా చికెన్ అయినా పర్ఫెక్ట్గా దమ్ అవుతాయి. ఇక్కడ నేను దీనిపైనుండి లైట్గా కవర్ చేయడానికి క్లాత్ని యూజ్ చేస్తున్నానండి. మీరు కావాలంటే అల్యూమినియం కవర్నైనా యూజ్ చేయొచ్చు, లేదు పిండి ముద్దనైనా యూజ్ చేయొచ్చండి. ఇప్పుడు మూత పెట్టి ఏదైనా బరువు పెట్టి స్టార్టింగ్ రెండు మూడు నిమిషాలు మంటను హై ఫ్లేమ్లో పెట్టి ఆ తర్వాత పది పన్నెండు నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేయండి. పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే ముస్లిం స్టైల్ దమ్ బిర్యానీ రెడీ అయిపోయింది. స్మెల్ అయితే చాలా చాలా బాగుంది. సో ఫ్రెండ్స్, చూసారు కదా ముస్లిం స్టైల్ గుమగుమలాడే దమ్ బిర్యానీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీలో ఎవరైనా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే ఆల్ అనే బటన్ క్లిక్ చేసి నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you.